హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఇంట్లో దీపం పెట్టడం ఒక చిన్న ఆచారం అనిపించవచ్చు, కానీ దానిలో ఎంతో లోతైన అర్థం దాగి ఉంటుంది. దీపం అంటే ప్రకాశం, ప్రకాశం అంటే దేవుడు అని మన పెద్దలు చెప్పారు. ఈరోజు నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఇంట్లో దీపం పెట్టేటప్పుడు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు. వాటిని మీరు పాటిస్తే మీ ఇంట్లో దరిద్రం పోయి శుభశక్తి, అదృష్టం, సంపద నిండి వస్తాయి. మొదటిగా తెల్లవారుజామున లేచి స్నానం చేసి మనసు ప్రశాంతంగా ఉంచి దీపం వెలిగించాలి. దీపం అంటే దివ్యం. అందుకే దీపం పెట్టే ముందు శరీరంతో పాటు మన మనసు కూడా శుద్ధిగా ఉండాలి. అలా చేస్తే చెడు శక్తులు దూరం అవుతాయి. చిన్న టిప్ ఏంటంటే, దీపం పెట్టే ముందు రెండు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని నా కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, అదృష్టం కలగాలి అని మనసులో అనుకోండి. రెండవది ఏంటంటే, దీపం పెట్టేటప్పుడు దీపాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో వెలిగించడం చాలా శుభం. తూర్పు దిశలో దీపం పెడితే అది సూర్యుడిని ప్రకాశాన్ని ఆకర్షిస్తుంది. ఉత్తర దిశలో దీపం పెడితే అది లక్ష్మీదేవి శక్తిని ఇంట్లోకి తీసుకొస్తుంది. దక్షిణ దిశలో మాత్రం దీపం పెట్టడం చాలా అపశకునంగా భావిస్తారు. మూడవది, దీపం పెట్టేటప్పుడు మనం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. నెయ్యి దీపం పవిత్రతకు చిహ్నం. నువ్వుల నూనె దీపం మన పాపాలను, గ్రహ దోషాలను తొలగిస్తుంది అని మన పురాణాలు చెబుతాయి. సాధ్యమైతే సోమవారం, గురువారం, శుక్రవారం రోజుల్లో నెయ్యి వేసి దీపం వెలిగించండి. ఇంకా నాలుగవది, దీపం వెలిగించేటప్పుడు ప్రమిదల కిందన ఏమీ లేకుండా దీపం వెలిగించకూడదు. ఇంకా నాలుగవది, దీపం ఎప్పుడు నేల మీద నేరుగా పెట్టకూడదు. ఒక చిన్న పళ్ళెం కానీ లేదా తమలపాకు కానీ ఉంచి దానిపైన దీపం వెలిగించాలి. మీకు వీలైతే పీటపై కొద్దిగా బియ్యం వేసి దానిపై దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. బియ్యం సంపదకు సంకేతం. దీనివల్ల దీపం స్థిరంగా నిలుస్తుంది. ఇంకా ఐదవది, దీపం వెలిగించే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకోవాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం వెలిగించే ముందు ఇలా అనుకోండి: దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపోమే హరతు పాపం అని ఈ చిన్న శ్లోకం చెప్పుకోండి. మంత్రం లేకపోయినా మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకొని శుభం భవతు అని మనసులో చెప్పుకున్నా చాలా మంచిది. ఇంకా ఆరవది, దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. దీపం మధ్యలో ఆరిపోతే అది మంచిది కాదు అని నమ్మకం. అందుకే సరిపడే నూనె లేదా నెయ్యి వేసి రెండు వత్తులు వేసి వెలిగించుకోవడం మంచిది. గాలి తాకకుండా చూసుకోవాలి. దీపం ఆరిపోతే దానిని మళ్ళీ శ్రద్ధగా వెలిగించాలి. ఇంకా చివరిగా దీపం ఆరే ముందు దేవుడికి నమస్కారం చేయాలి. సాధ్యమైనంత వరకు దీపం తానే ఆరిపోవాలి, అది శుభసూచకం. కానీ మధ్యలో ఆర్పడం లేదా ఊదేయడం శాస్త్ర దేవుణ్ణి నమస్కరించుకొని, దేవుడా ఈ వెలుగు మా ఇంట్లో ఎప్పటికీ ఇలానే ఉండాలి అని కోరుకోండి.
విరుద్ధం.
మనస్ఫూర్తిగా అడిగితే దేవుడు తప్పకుండా చివరిగా, దీపం అంటే కేవలం వెలుగే కాదు, అది సాక్షాత్ దేవుని స్వరూపం. అది శుభశక్తి, అది అదృష్టం. ప్రతిరోజు దీపం పెట్టండి. మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ధన సమృద్ధి. అది మన జీవితానికి, మనసుకు దిశ చూపే ఆధ్యాత్మిక వెలుగు.